గుడ్ మార్నింగ్ అండి. ఇది స్పెషల్ వీడియో. ఒక ఆయన చాటభారతం అంత కామెంట్ పెట్టారు. మేలు మేలు కోరతా పెట్టాడో మరి ఏది కోరతా పెట్టారో. చెప్పడం చాలా సులభం, బతకడం చాలా కష్టం. నలుగురు నాలుగు పనులు చేసుకుని బతకచ్చు కదని. మొన్నటిదాకా మేము ముగ్గురు నలుగురు నాలుగు పనులే చేసుకున్నాం. మా అబ్బాయి ఇప్పటికి ఉద్యోగం చేస్తున్నాడు. నేను ఇప్పుడు మొన్న ఈ మధ్య షాప్ అనుకున్నా. అది కూడా వాళ్ళు ఖాళీ చేయించారు. ఆ పక్కన అతనికి అవసరం అని చెప్పి ఖాళీ చేయించారు. పని తక్కువైనా సరే అట్నే పోరాడుతూ ఉన్నా. ఈ మాట చెప్పడం చాలా సులభం అందరికి కూడా. చాలామంది దేశంలో సమస్యలు ఉండేది. సమస్యలు లేవని ఎవరు చెప్పారు? చాలామందికి చాలా సమస్యలు ఉండి కొద్దిమంది ఆ సమస్యలోంచి బయటపడతారు, కొంతమంది బయటపడలేరు. ఇవే స్టోరీస్. ఎప్పుడు మీ వీడియోలో నెగిటివ్ చెప్తున్నారు. నెగిటివ్ చెప్తే చూడగాకండి, అన్సబ్స్క్రైబ్ చేసేయండి, తప్పేం లేదు, అది మీ ఇష్టం. మాకు వచ్చి సలహాలు చెప్పి ఇంతప్పుడు కామెంట్లు పెట్టడం, మా దారికి అడ్డదగటం అది తప్పు కదా. ఇప్పుడు నా స్టోరీ ఒక సినిమా యాక్టరు లేకపోతే ఒక పెద్ద రాజకీయ నాయకుడు ఒకప్పుడు మా కూటికి లేదు అని ఎన్నెన్నో చెప్తుంటే బాగా ఆలకించింటారే. సక్సెస్ అయినట్టు స్టోరీ, ఫ్లాప్ అయినట్టు స్టోరీ అంటే ఆయనకి ఎందుకంత ఇబ్బందిగా ఉంటుంది? వెనకాకండి, తప్పే లేదు. 1500 మంది నా వీడియో మినిమం 1500 మంది చూస్తున్నారు. నేను ఈ లైఫ్ స్టోరీ చెప్పి మొదలుపెట్టిన తర్వాత 3900 మంది చూశారు ఫస్ట్ హాఫ్కి. ఇంకా తర్వాత 2,500, 2000కి, ఇప్పుడు 1500-1800 మంది దాకా చూస్తున్నారు. వాళ్ళు అడుగుతున్నారు నెక్స్ట్ ఎపిసోడ్ పెట్టమని. వాళ్ళ కోసం నేను పెడుతున్నా. మీరెవరు ఒక్కరు ఆపమంటే యూట్యూబ్ ఎట్లా ఆపుతాం చెప్పండి? పాజిటివ్ విషయాలకే వద్దాం. పాజిటివ్ విషయాలు 2005లో నేను పొలం అమ్మా. పాజిటివ్గా బాగా ఆనందంగా అందరూ చెప్పుకున్నా. నా సెంటర్లో కొంతమంది కడుపులో మండింది, మా బంధువులు కొంతమంది కడుపులో మండింది, మా వాళ్ళు రక్త సంబంధికులకి. మా బాబాయ్ సమస్య నాకు తెలిసి పక్క తప్పుకున్నారు. సెంటర్లో ఒక స్నేహితుని నమ్మాను. ఒక రేటు ఎక్కువ ఫ్లాట్, ఒక ఫ్లాట్ నెత్తిన పెట్టాడు. ఎవరు నమ్ముతాం? కానీ ఇదే సమాజంలో మనం బతకాలి. నమ్మినోడల్లా మోసం చేస్తుంటే ఇక నెగిటివ్ కాక పాజిటివ్ ఎక్కడ వస్తుంది? మనం నిజాయితీగా బతకాలని మన వ్యక్తిత్వం, మన పెద్దలు చెప్పిన పాఠం నిజాయితీగా బతకమని. పనిలో అలాగే నిజాయితీగా పనిచేశాను. 27 సంవత్సరాలు సొంతంగా షాప్ నడిపాను. ఉన్న ఆస్తులన్నీ నమ్మి షాప్కి ఎదురు పెట్టా. అర్ధ సంపాదనతో పనిచేశాను. 27 సంవత్సరాలతో నా నిజాయితీ ఏమైనా పనిచేసిందా? పని చేయలేదు కదా. దాని గురించే నేను కథ చెప్తున్నా. పోతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఎన్నో అవమానాలు పడ్డాము, ఎన్నో బాధలు పడ్డాం. బాధలు పడి ఫస్ట్ పేమెంట్ వచ్చిందని ఫిబ్రవరి 3వ తారీఖు వీడియో పెట్టా. ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి యూట్యూబ్లోనే నన్ను ఏకటం మొదలుపెట్టారు. ఇంకెట్టా ఇష్టం వచ్చినట్టు ఎగారు. పాజిటివ్ విషయాలు చెప్తే ఎమ్మడిపడి ఎమ్మడిపడి ఎగుతున్నారు. నేను నవ్వుతా సంతోషంగా ఉండే విషయాలు ఎవరికి నచ్చవు, మా కుటుంబ విషయాలు. ఇకపోతే నలుగురు నాలుగు పనులు చేసుకోవచ్చు కదని ఏం చేసుకుంటారు? బంధువులు నమ్మాము, అందరు నమ్మి ఎంక్వైరీ చేసి పెళ్లి చేసాం. అమ్మాయి జీవితం పాడైపోయింది. వాళ్ళు విడాకులు ఇచ్చేసారు, అంతా అయిపోయింది. ఇంకా ఆ టాపిక్ నేను వెళ్ళటంలో తప్పు ఎవరు దేవుడు రాగానే. కానీ అమ్మాయి స్కూల్కి పోతుంటే అక్కడ అందరూ అడుగుతూ ఉంటారు, ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ఏదో ఒకటి చేసుకోవచ్చు. సమాజానికి ఏమో ఎంటర్టైన్మెంట్ కావాలి. అక్కడ సమాధానం చెప్పలేక ఆ స్ట్రెస్ తట్టుకోలేక ఆ స్కూల్ ఈ మధ్య మానుకుంది. అది మానుకోవడానికి గల కారణం ఏంటంటే మా ఆవిడకి ఆపరేషన్ చేయించాలి. ఇంట్లో ఎవరు పని చేస్తారు?
అనుకోకుండా వచ్చే ఆటంకాలు ఇవన్నీ అందరికీ ఉంటాయి. మీరెవరో చెప్పారు చిన్నపిల్లల కార్య బాగుండదు, ఎవరి కర్మలకు వాళ్ళే కర్తలు. కానీ మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మా స్టోరీ అనే చెప్పుకుంటాం. ఈ స్టోరీల మీద ప్రస్తుతం డబ్బులు రావచ్చు, కానీ మీరు అలరైపోతారు. ఎప్పుడు అలరైపోయాము? మా అమ్మాయి మ్యారేజ్ చేసినప్పుడే మేము అలరైపోయాము. ఇంకా కొత్తగా అలరి కావడానికి ఏముంది? ఇంకా అల్లరి అక్కడి నుంచి అల్లరి అయిపోయాము. ఇంకా ప్రతి ఒక్కరికి మనం పనికి రాకుండా పోయాం. ఇప్పుడు ఈ స్టోరీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, వాడికి ఏం లేరా వాడికి ఏం లేరా అని మా మెకానికల్ చాలామంది నా మీద అసూయతో పని పక్కకు తీసుకెళ్లారు. ఎందుకంటే అతను ఎవరికి లొంగడు, అతను బాగా సంపాదిస్తున్నాడు డబ్బులని. వాళ్ళందరికీ తెలియాలని ఈ స్టోరీ చెబుతున్నాను. నేను ఈ నమ్ముకున్న పని వల్ల నేనేం కోల్పోయాను, ఈ పని సరిగ్గా జరగక మా అమ్మ ఇచ్చిన డబ్బులు కూడా సరిపోక ఉన్న మా పెద్దలు ఇచ్చిన ఆస్తులను నమ్ముకొని ఈరోజు అన్నీ అయిపోయి అద్దింట్లో ఉన్న పరిస్థితి వచ్చింది. అది మా వర్కర్లు అందరికీ తెలియాలి మెయిన్ పాయింట్. ఎందుకంటే నేను ఏదో ఆ పని మీద సంపాదిస్తున్నా, నా మీద ఎప్పటికప్పుడు అసూయ పెంచుకొని మనం వాళ్ళకి ఏం అన్యాయం చేసిందే లేదు, నిజాయితీగా పనిచేసాం, కష్టపడి కరెక్ట్గా పనిచ్చాం. కానీ జనాలకి ఎందుకంటే మరి మా రూపమో మరి ఏందో మాకు తెలియదు. ఇది పరిస్థితి. నేను ఒక్కడిని అట్నే ఈ కష్టాల్లోనే పిల్లల్ని చదివించుకున్నాను. ఇట్లనే ఈ కష్టాల్లోనే జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటా కుటుంబం లాక్కొచ్చాను. మా ఆవిడకి ఎప్పుడు వచ్చే అనారోగ్య సమస్యల్ని వీటిని చూపించుకుంటానే వస్తూ ఉన్నాను. ఆమెకి తల్లిదండ్రులు సపోర్ట్ లేదు కాబట్టి అన్నీ నేనే చూసుకుంటున్నా. అలాగే మా అమ్మాయికి ఇప్పుడు స్కూల్కి పోతుంటే సమస్య ఇది వస్తుంది. ఈ మధ్య 8 నెలలు అయింది స్కూల్ మానుకొని, పైగా ఆమెకి ఎన్నుపూస నొప్పి ఉంది.
అందుకే శారీ బిజినెస్ పెట్టుకుంది కదా, ఖాళీగా ఏం లేదు.
శారీ బిజినెస్ ఆమె ఇప్పుడు శారీ బిజినెస్ పెట్టుకుంది. ఆమె కూడా ఊరకలేదు, ఆమె ఖర్చులకు ఆమె సంపాదించుకుంది శారీ బిజినెస్లో. మీరు అసలు ఏం తెలుసని మీరు ఊరకొచ్చి ఇంత పొడుగు చేటభారతం కామెంట్ పెట్టారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది ఎందుకు? ఇది ఒక ఆధారంగా ఉంటుందండి. మేము ఎవరిని డబ్బులు అడగట్లేదు యూట్యూబ్లో, మేము ఎవరిని డబ్బులు అడిగి డబ్బులు వసూలు చేసుకోవట్లే. మీకు అంత బాధ కలగటానికి వీడియోలు పెట్టుకుంటున్నాం. నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడగాకండి. నాతో పాటు ఛానల్ పెట్టిన వాళ్ళు 1 లక్ష 2 లక్షల మంది సబ్స్క్రైబర్లు శారీస్ బిజినెస్ పెట్టుకొని మాతో పాటు రన్ చేసిన వాళ్ళు చాలామంది లక్షల్లో సంపాదిస్తున్నారు. కానీ మేము అక్కడ కూడా సక్సెస్ కానివ్వట్లేదు మమ్మల్ని. ఎందుకు సక్సెస్ కానివ్వట్లేదంటే ఇక్కడ జనాలకి రూపాలు బాగుండకూడదు, జాలిగా కనపడాలి మొక్కలు. మనకేం దేవుడేమో శిల్పాలు ఇటు చెక్కాడు, మరి రూపం అలా చెక్కాడు, ఏం చేస్తాం? <laughs> దేవుడు వచ్చిన తల్లిదండ్రుల నుంచి వచ్చిన జీన్స్ ప్రకారం వచ్చిన రూపాలు ఇవి. చూసేదానికేమో వీడికేమో అన్నట్టు ఉంటుంది, లోపల పైన పటారం లోన లోటారం. చాలామంది బాగా సక్సెస్ అవుతున్నారు. మేము ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నామంటే ఇటు నిజాయితీగా కరెక్ట్గా మాట్లాడటం వల్ల సక్సెస్ కానివ్వట్లేదు, పనిలో కానీ దేంట్లో కానీ. అయినా పోరాడుతూనే ఉన్నాం మేము, ఆగల. 54 సంవత్సరాలు నా జీవన ప్రయాణం. ఇలాంటి దెబ్బలు తగిలి అడుగడుగున ప్రాణం పోకుండా ప్రాణం ఉండకుండా వరుసగా దెబ్బలు తగిలినోడికి తెలిసింది ఆ బాధ. పైనుండి గట్టి మీద కూర్చొని రాయేసేవాడికి అది చాలా ఆనందంగా ఉంటుంది, పడేవాడు తెలిసిద్ది. కాకపోతే గత జన్మ కర్మలు మేము అనుభవిస్తున్నాం, గత జన్మ పుణ్యఫలాలు ఇప్పుడు మీరు అందరూ అనుభవించవచ్చు. ఈ చెప్పే వాళ్ళందరూ కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎదుటివాడి కష్టం మనకి మనకి ఒక వినోదం కావచ్చు, లేకపోతే ఇది కావచ్చు. తన దాకా వచ్చేదాకా తనకే విషయం తెలియదు. చెప్పడం చాలా సులభమే, భరించడం చాలా కష్టం. ఇప్పుడు ఎవరెవరి గురించో మీరు చెప్పారు కదా, అదే సమస్యలు మీకు వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇలాంటి నాకు వచ్చిన సమస్యలు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఊరికే మాటలు చెప్పడం, పేరాలు పేరాలు కామెంట్లు పెట్టడం సులభమే. నేను ఈ కామెంట్లు కూడా స్పందించదలుచుకోలే. కానీ ఏంటంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు అంటే ఎందుకు ఇప్పుడు మటుకు ఏం ఖాళీగా ఉంటే షాప్ వాళ్ళు ఖాళీ చేయించారు. చేపించి కరెక్ట్గా వారమే అయింది. వారానికే మీరు ఇంతలా విధిగా మాట్లాడుతున్నారే. యూట్యూబ్ ఛానల్ ప్రస్తుతం సపోర్ట్గా ఉంది. ఇది పూర్తి స్థాయి అయిద్దని నేను అనుకోవట్లా. మనకు కొంత టైం పట్టింది ఏదైనా మళ్ళీ కొత్తగా చేయాలంటే పెట్టుబడి డబ్బులు చూసుకోవాలి. మీకు తెలియని విషయం ఏంటంటే సమాజంలో బతకాలంటే కులాలు, మతాలు, ఇవి వర్గాలు, వర్ణాలు ఇవన్నీ చాలా పనిచేస్తాయి. మీకు ఆ విషయం తెలియదు. నా సమస్య అదే. ఎక్కడ పెట్టుకుని ఈడు మన పక్కన ఉండకూడదు, ఎక్కడ స్థలం కొన్నా ఈడు మన పక్కన ఉండకూడదు. పోయిన మనలాంటి వాళ్ళు అందరూ ఉండే కాడ పోయి కొన్నామంటే వాడు మనకు సహకరించడు. నా స్థలం శంకారంలో నేను కొన్న స్థలం అదే పరిస్థితి అయింది. అక్కడ మామూలు సాధారణమైన వాళ్ళ దగ్గర పోయి కొనుక్కున్న ధనవంతుల పక్కన అగ్రవర్ణాల మధ్యలో కొనుక్కుంటే ఇబ్బంది అని కొనుక్కుంటే అక్కడ వాళ్ళు మనకి వ్యతిరేకించారు. ఇక్కడ మనలో కూడా చాలా రకాల కులాలు ఉన్నాయి కదా. మన దౌర్భాగ్యం ఇండియాలో ఏంటంటే కులాలు, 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 మతాలు ఇటు కొట్టుకొని చేస్తూ ఉంటారు. మన బోటోడికి ఏదైనా సమస్య వచ్చి ఎక్కడికైనా పోయినా ఎవడు స్పందించడు, ఏ నాయకుడి దగ్గర పోయినా స్పందించడు, ఎక్కడికి పోయినా మనకు స్పందన ఉండదు. తప్పు మనమే చేస్తారు. గుట్టుగా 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 బతికి బాధలు భరించి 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 ఇదే పరిస్థితి. ఇప్పుడు నా షాప్ ఖాళీ కావడానికి కారణం కూడా ఏంటంటే నా షాప్ పక్కన ఇప్పటికి 11 మంది చేరారు. 11 మంది నన్ను ఖాళీ చేయించాలనుకున్నారు. అందరికన్నా ముందు చేరినాడు నేను. అందరు ప్రయత్నం చేశారు. 12వ వాడు గట్టివాడు తగిలాడు అనుకున్నాడు. 2 సంవత్సరాలు కష్టపడ్డాడు. మన ముందు బండ్లు అడ్డం పెట్టడం, ఆటోలు అడ్డం పెట్టడం అన్నీ చేశారు. అయినా నేను పోలా. లాస్ట్కి ఫైనల్గా ఓనర్లకి డబ్బులు రెంట్ ఎక్కువ ఇస్తా అని చెప్పి ఆశ చూపించాడు. వాళ్ళు ఖాళీ చేయమన్నారు. ఇది జరిగిన విషయం. మీకు అర్థం కాని విషయం ఏంటంటే బలహీనుడు దేనికి ఎదురు పోరాడలేడు. పైగా గొడవ పడకూడదు అనుకునే వాడికి ఇలాంటి సమస్యలు వస్తాయి. ప్రతి ఒక్కరు సమస్యలు చెప్తూ ఉంటారు. ఏదో ఒకటి చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి, ఇప్పుడు దాకా చేసిన పనే. ఆ పనిలో కూడా ఇలాంటి కుట్రలు కుతంత్రాలతోటే ఆ పనిని గందరగోళం పట్టించారు. మీకు తెలియని విషయం. ఇక నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే అదే పరిస్థితి. ధనవంతుల మధ్యలో కొంటే నువ్వు మా పక్కన అవసరం లేదు వెళ్ళిపో అంటారు. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎంత అంటారు. పోనీ సామాన్యుల మధ్యలో కొనుక్కుంటే నీ క్యాస్ట్ అది, నువ్వు ఎదురొస్తే ఇది, నువ్వు ఎదురు రాకపోతే ఇది, నువ్వు పక్కన ఉంటే ఇది, ఇది ఒకటి పుకారు రేపుతాడు. అద్దెలలో కూడా అదే సమస్య. కానీ ఏంటంటే ఇప్పుడు మేముండే హౌస్ ఓనర్లు మంచివాళ్ళు కాబట్టి ఈ పాటికి మేము ఎప్పుడో ఖాళీ చేయాల్సింది మేము. వాళ్ళు ఇట్లాంటివన్నీ పట్టించుకోరు కాబట్టి ఇట్లాంటి మహానుభావులు కొంతమంది మాకు తగులుతున్నారు కాబట్టి ఇన్ని రోజులు జరిగింది. అలాగే నేనుండే షాపులో ఇన్ని రోజులు నేను సర్దుకొని ఉన్నాను కాబట్టి అక్కడ ఉండగలిగాను. కానీ ఓనర్లు 3 సార్లు మధ్య మధ్యలో ఇట్లా షాకులు ఇచ్చారు ఖాళీ చేయమని. పక్కన వాళ్ళు పెట్టే ఇబ్బందులు తట్టుకొని ఇంకా వేరే ఆప్షన్ లేక ఓర్పుగా సహనంగా ఉండాలి. ఇదే ప్రపంచం ఎక్కడికి పోయినా ఈ ప్రపంచంతో పోరాడాలని ఇదితో అది అక్కడ ఉన్న వాళ్ళతో ఎప్పటికప్పుడు నాకు నేను రాజీ పడుతూ, నాకు నేను నచ్చ చెప్పుకుంటూ, నా ఆవేశాన్ని నేను దిగమింగుకుంటూ ఎక్కడికక్కడ పోరాటం చేసి ఇక్కడ దాకా వచ్చా. మీకు తెలియని విషయం ఏంటంటే మా మంచిగా జీవించాలి, స్వతంత్రంగా జీవించాలి అన్నాడు సమాజం జీవించనివ్వదు. అప్పటికి నాకున్న ఎన్ని కోల్పోతాను వచ్చా. ఇంకా కోల్పోవడానికి ఏముంది, అందుకని ఫైనల్గా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. ఇది నా జీవిత చరిత్ర చెప్తున్నా మీకు. కానీ ఇదేంటో మీరు పేరాలు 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 పేర యూట్యూబ్ ఎందుకు, యూట్యూబ్ ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో మనం ఒక్కలం కాదు, యూట్యూబ్ అనేది ఒక ఆప్షన్.
మనం ఒక్కలమే పెట్టుకున్నావా యూట్యూబ్?
మీరు యూట్యూబ్ ఎందుకు చూస్తున్నారు?
ఆ!
మెయిన్ పాయింట్ నాకు ఈ కామెంట్ పెట్టేవాళ్ళు, మీరు నా యూట్యూబ్ ఎందుకు చూస్తున్నారు? చూడకాకు, మానే. ఎవరు కాదన్నారు? మీరు ఎవరు చూడలేదు అనుకో, ఆటోమేటిక్ యూట్యూబ్ సమస్య పోయింది. ఇప్పుడు నా పని ఉంది షాప్ కాడ, నాకు 2 సంవత్సరాల నుంచి పని తగ్గిస్తా తగ్గిస్తా తగ్గించి ఇచ్చారు. లాస్ట్ ఫైనల్కి వచ్చారు పని నా ఎదురు షాపులు కూడా పక్కన ఇచ్చేసారు పని. ఇంకేముంది, నాకు పని లేదు, ఇంకా ఆప్షన్ ఏముంది, తీసేసా. అట్లనే మీరు కూడా యూట్యూబ్ చూడలేదనుకో నా యూట్యూబ్, ఇక ఈ కామెంట్లు పెట్టడం ఎందుకు? యూట్యూబ్ చూడకుండా మానుకుంటే నేను ఆటోమేటిక్గా ఈ ఛానల్ కూడా క్లోజ్ చేసేస్తా. మనకి ఇది ఇప్పుడు నేను కొత్తగా ఎన్నుకున్న మార్గం ఇది. ఇది ఇప్పుడు ఒక్క రోజుతో ఎన్నుకోవాలి, 3 సంవత్సరాల కష్టార్జితం. స్టెప్పులు వేసాను, పాటలు వేసాను, జనాలను మెప్పించడానికి ఎంతోమంది బ్యాడ్ కామెంట్లు భరించాను, బండ బూతులు తిడతారు లైవ్లోకి వచ్చి, అన్నింటిని భరించాను, సహించాను. కొన్ని గొడవలు కూడా జరిగినాయి ఈ యూట్యూబ్ వల్ల.
అవమానాలు.
ఈ యూట్యూబ్ వల్ల ఎట్టాడి గొడవలు జరిగింది తెలుసా? ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతారు ఇంకో కుటుంబం అయితే. అలాంటి గొడవలు, అవమానాలు ఈ ఆన్లైన్ సోషల్ మీడియాలో రావడం వల్ల ఇలాంటివన్నీ జరిగినాయి. వీటన్నింటిని తట్టుకొని ఇంకా మేము నిలబడ్డామంటే, అంటే కష్టాలను ఎలా తట్టుకొని నిలబడతారనే దానికి ఈ యువతకి ధైర్యాన్ని ఇవ్వడానికి మేము చెప్పే ప్రయత్నం ఇది. అంతేగాని యూట్యూబ్లో మనం ఎవరైనా డబ్బులు అడుగుతున్నాం, డబ్బులు వసూలు చేసుకుంటాము, మీకు అంతలో బాధ కలగటానికి యూట్యూబ్ ఛానల్ తీసేయమంటారు. అన్నీ ఉన్న ఇది ఒక వే, ఇది ఒక మా ప్లాట్ఫామ్. మీరు ఇదే మాట ఒక సినిమా యాక్టర్ని అడగలరా, మీరు సినిమాలు చేస్తున్నారు అని? వాళ్ళని అడగరు, ఎందుకంటే వాళ్ళు పెద్ద స్థాయి. సీరియల్స్లో నటిస్తున్నారు, ఎందుకు నటిస్తున్నారు సీరియల్స్లో అడగలరా? ఈ సోషల్ మీడియా అండి, ఎవరి యాక్టింగ్ వాళ్ళది. సినిమాలో ఏ స్టోరీలు సినిమాలు చూస్తే సూపర్ హిట్లు చేశారు ఒక టైంలో. ఈ కష్టాలు చెప్పి ఒక టోటల్ కూడా గుర్తుపెట్టుకోండి, సమాజం నవ్వితే ఏడిపిస్తుంది, ఏడిస్తే ఓదారుస్తుంది. ఇదే లెక్క. మనకు సమాజం ముందు మనం ఎప్పుడు ఉన్నతంగా నవ్వుతా బాగా పాజిటివ్గా ఉండకూడదు. పాజిటివ్గా మీరు అంటారు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉన్న ప్రతిసారి నాకు ఏదో ఒక సమస్య. ఒక పాటకు స్టెప్ వేసారంటే రెండో రోజు నాకు ఏదో ఒకటి జరిగి ఉంటుంది. నేను నవ్వుతా ఏదైనా ఒక ఫుడ్ వీడియో పెట్టారంటే ఏదో ఒకటి జరిగి ఉంటుంది గొడవ మా ఇంట్లో. మాకు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఇది మీరందరం తెలుసుకొని, ఇవన్నీ తెలుసుకొని ఈ మధ్య నేను మొన్నటిదాకా నా వీడియోలన్నీ చూడండి, పాత పాటలకు స్టెప్పులు వేయడం ఎంతో యాక్టివ్గా ఉండా. యాక్టివ్గా ఉండే ప్రతిసారి నన్ను దెబ్బ కొడతానే ఉండారు. అందుకనే నేను ఇంక ఈ మామూలు ఈ లైఫ్ స్టోరీ చెప్పుకుంటూ వస్తాను. ఎందుకంటే జనాలకు అర్థం కావాలి కదా, ఇన్ని దెబ్బలు కొట్టామా మనము. ఇతను ఎవరికి వాళ్ళు దెబ్బ ఒకళ్ళు కొట్టాల్సిన అవసరం లేదు, అందరు కలిసి కొడితేనే దెబ్బ అయ్యిద్ది. తెలియకుండానే కడుపు మీద కొడతారు, తెలియకుండానే నోటి మీద కొడతారు, తెలియకుండానే బతుకు తెరువు మీద కొడతారు, మళ్ళీ బతకమంటారు. ఎట్ట బతకాలి? దారులన్నీ మూసేసి మీరు బతకండి బతకండి నలుగురండి, ఎలా బతకాలి? మీరు చెప్పినంత ఈజీగా, తేలిగ్గా చెప్పినంత ఈజీ కాదు. చిన్నప్పటి నుంచి స్వతంత్రంగా బతికిన వాళ్ళం మేము. ఇప్పుడు కొత్తగా ఎట్ట బతకాలి? మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మా ఆవిడ మిషన్ కుడుతుంటే ఒక ఆమెకి కమిషన్ ఇవ్వలేదని చీరలకి ఇంటి మీద గొడవకు వచ్చింది. అంటే కుట్టిని బాగలేదని ఆమె ఎన్నో సంవత్సరాల అనుభవంతో కుడుతుంటే కావాలని బ్యాట్ చేయడానికి వచ్చింది. ఆమె ఎవరు? మంచి సామాజిక వర్గం బలంగా ఉన్న వ్యక్తి. వాళ్ళ మీద మనం తిరగబడితే మనం చెల్లుబాటు అవుతామా? అందరూ ఆమెకే సపోర్ట్ చేస్తారు. ఆ దెబ్బతో కుట్టు మిషన్ మానుకుంది. బతుకు తెరువు లేకుండా చేస్తున్నారండి ఇక్కడ ఈ కులాలు, మతాలు, వర్గాలు, ఆధిపత్యాలు, వీటితో సామాన్యుడు నలిగిపోతున్నాడు. నేను నా ఒక్కడ పరిస్థితే కాదు ఇది. ఒక చిల్లర కొట్టు పెట్టి అతను కూడా నా వల్ల కాదు, ఇంక నేను షాప్ నడపలేను, ఈ రెంట్లు నేను కట్టలేను, ఈ పక్క పక్కన కొత్త షాపులు పెట్టి వాళ్ళు పెట్టే రెంట్కి మున్నోడికి దెబ్బ అవుతుందని చెప్పి నలిగి కుంగిపోతున్నాను. నేను నా ఒక్కడ బాధే కాదు ఇది. మా సెంటర్లో చాలామంది ఇలా బాధలు పడతారు, రెంట్లు కట్టలేక ఉన్న వాళ్ళే. పైకి పౌరుషానికి ముఖం మీద నవ్వు చిందిస్తూ లోపల ఎన్నో బాధలు పెట్టుకొని నలిగిపోతున్నారు. మీకు తెలుసా ఆ సంగతి? కామెంట్ పెట్టి ఇంత పొడుగున కామెంట్ పెట్టడం, టైప్ చేయడం సులభమే. జీవితం అంటే అట్లా ఉండదు. మీ వయసు ఎంతో నాకు తెలియదు, కానీ నా అనుభవంతో నేను చెప్పే మాటలు ఇవి.
ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ ఆటోమేటిక్గా మీరు చూడకపోతే నేనే ఆ ఛానల్ ఆపుకుంటా. మీరు చేయాల్సిన పని ఏంటంటే చూడకుండా మానుకోండి. ఈ బాధ కలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంత పొడుగున కష్టపడి కామెంట్లు పెట్టకండి, ఎందుకంటే అది నేను డిలీట్ చేసేస్తాను. ఎందుకు మీరు అంటున్నారు కదా నెగిటివ్ తీసుకోకూడదని, మీ నెగిటివ్ కామెంట్లు నేను కూడా తీసుకోలేను. పాజిటివ్గా పెట్టండి కామెంట్లు, పాజిటివ్గా పెడితే నాలో ఉత్సాహం వస్తుంది. అంతేగాని ఇప్పుడు నేను చెప్పేది నెగిటివ్ అయినప్పుడు మీరు పెట్టే కామెంట్లు కూడా నెగిటివే కదా. ఆ నెగిటివ్ కామెంట్లు నేను కూడా తీసుకోలేను కదా. నెగిటివ్ కష్టంగా ఉన్నప్పుడు నెగిటివ్ కామెంట్లు మీరు పెట్టకూడదు, మీరు నెగిటివ్ పెట్టకూడదు, పాజిటివ్గా పెట్టడం అలవాటు చేసుకోండి. కామెంట్లు పాజిటివ్గా మీరు ఎప్పుడైతే పెడతారో నేను పాజిటివ్గానే వీడియోలు వస్తున్నాయి.
అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు మన వీడియోలు చూడటం ఎందుకు?
మీకు ఇబ్బందిగా ఉన్నప్పుడు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, not interest అని కొట్టండి. అది కూడా తెలియదా మీకు? మీ కష్టాలు అయితే మీరు ఎవరొక్కరు చూడలేకపోతే 1500 మంది కావాలంటున్నారు నా వీడియోలు, 1500, 200, 2000 మంది. ఈ స్టోరీస్ 3900 మంది చూశారు. మీ ఒక్కళ్ళు నచ్చకపోతే నేను ఎట్టా ఆపుతాను చెప్పండి? మీ ఒక్కరి కోసం మీరు చెప్పినట్టు నేను ఉండాలా? నేను కూడా అంటా నువ్వు కూడా ఏదో ఒకటి చేసుకుని బతుకని. నేను కూడా అంటే నీకు కూడా ఇలాంటి కష్టాలు వస్తే నీకు అర్థమవుతాయి బాధలేందనేది. చెప్పడం సులభమేనండి, ఆచరించడం కష్టం. Thank you.